ఏపీ ప్రభుత్వ మోడల్ స్కూల్లో మెనూ పాటించడం లేదంటూ కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు ఒకే మెనూ పాటిస్తూ ఉన్నారని, ప్రతిరోజు ఇచ్చే రాగిజావ ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్లేట్లు కడుక్కునే బోరు నీటిని మేము తాగాల్సి వస్తుందని విద్యార్థులు తెలిపారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి ఏపీ మోడల్ స్కూల్లో మెనూ పాటించడం లేదని చెప్పేసి అని కూడా అక్కడ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. ఉపాధ్యాయులు మినరల్ వాటర్ తాగుతూ మాకు బోర్ నీళ్లు ఏర్పాటు చేశారని చెప్పేసి అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా అన్నం సాంబార్తో సరిపెడుతున్నారు. ప్రతిరోజు కూడా ఒక మెనూ అనేది ఉంటుంది. ఆ మెనూ అనేది ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరు పాటించడం లేదని చెప్పేసి అని కూడా విద్యార్థులందరూ ఖాళీ ప్లేట్లతో కూడా నిరసన వ్యక్తం చేశారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే మధ్యాహ్నం భోజన పథకం ఏదైతే ఉందో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక స్కీమ్ను అయితే పూర్తి స్థాయిలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు అక్కడికి వెళ్ళి అక్కడ పరిశీలించారు. పూర్తిగా చూసుకుంటే ప్రతిరోజు ఒక మెనూని ఒకే మెనూని పాటిస్తున్నారు. ఎందుకంటే ఒక్కో రోజు ఒక మెనూ ఏర్పాటు చేశారు రాష్ట్ర ప్రభుత్వం. ప్రతిరోజు కూడా రాగి జావా ఇవ్వాలన్నది నిబంధన ఉంది. అయితే రాగి జావా ఇంతవరకు ఇవ్వడం లేదు. అదేవిధంగా తాగడానికి మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏదంటే బోర్ వాటర్ ఏంటంటే చేతులు కడుక్కోవడానికి ఉన్నటువంటి వాటర్తోనే వీరు ఆ వాటర్నే తాగి ఉండాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఉపాధ్యాయులు మాత్రం మినరల్ వాటర్ తెప్పించుకొని వారు ఆ మినరల్ వాటర్ తాగుతున్నారని చెప్పేసి అని కూడా ఏఐఎస్ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతుంది. ఈ నేపథ్యంలో కూడా ప్రతిరోజు కూడా మెనూ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎప్పటికైనా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే విద్యార్థులు పడుతున్నటువంటి కష్టాలపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డిఈఓ ఎంబడే ఈ పరిసర ప్రాంతాల్లో పర్యటించాలి. ఎందుకంటే విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏ విధంగా అందుతుంది, మెనూ సక్రమంగా పాటిస్తుందా లేదా పాటిస్తున్నారా లేదా అన్న అంశాలపైన కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా కోసిగిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు స్పందించాలి. వెంటనే మెనూ పాటించి విద్యార్థులకు మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.